ICC champions ట్రోఫీలో లీగ్ దశ నుంచి నాకౌట్ వరకు ఒక్క ఓటమి కూడా లేకుండా గెలుస్తూ చివరికి ట్రోఫీ సాధించింది టీమిండియా. ఆదివారం జరిగిన ఫైనల్ మ్యాచ్లో న్యూజిలాండ్పై 4 వికెట్ల తేడాతో గెలుపొంది మూడోసారి ఛాంపియన్స్ ట్రోఫీ టైటిల్ కైవసం చేసుకుంది. ఇకపోతే టీమిండియా తర్వాత షెడ్యూల్ ఏంటి, ఎవరితో ఎక్కడ ఎప్పుడు అనేది పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇక ఇప్పటి నుంచి 22 వరకు టీమిండియా ఆటగాళ్లకు విశ్రాంతి ఉండనుంది. ఇక ఆ తర్వాత ఈ నెల 22వ తేదీ నుంచి ఐపీఎల్ ప్రారంభమవుతుంది. మే 25 వరకు ఈ ఐపీఎల్ సీజన్ జరగనుంది. ఇక ఆ తర్వాత జూన్ నెల మూడో వారం నుంచి టీమిండియా అంతర్జాతీయ మ్యాచ్లతో బిజీ కానుంది. జూన్ నెలలో ఇంగ్లాండ్ పర్యటనకు టీమిండియా వెళ్లనుంది. భారత్ ఇంగ్లాండ్ మధ్య 5 టెస్టు మ్యాచ్ల సిరీస్ జూన్ 20 నుంచి ఆగస్టు 4 వరకు జరగనుంది. అంటే దాదాపు నెలన్నర రోజులు టీమిండియా ఇంగ్లాండ్లో బిజీగా గడపనుంది. ఇక ఆ తర్వాత ఆగస్టులో భారత్ బంగ్లాదేశ్ పర్యటనకు వెళ్లనుంది. అక్కడ 3 వన్డేలు 3 టీ20ల సిరీస్ ఆడనుంది. ఇక అక్టోబర్లో వెస్టిండీస్ తో 2 టెస్టుల సిరీస్ ఆడనుంది. ఇక అక్టోబర్ నవంబర్ మధ్య ఆసియా కప్ జరగనుంది. టీ20 ఫార్మాట్ లో ఈ ట్రోఫీ జరగనుంది. ఇక నవంబర్ లో భారత్ ఆస్ట్రేలియా మధ్య 3 వన్డేలు 5 టీ20ల సిరీస్ జరగనుంది. అలాగే డిసెంబర్ లో దక్షిణాఫ్రికా భారత్ మధ్య 2 టెస్టులు 3 వన్డేలు 5 టీ20ల సిరీస్ జరగనుంది. ఇంతటితో 2025 షెడ్యూల్ పూర్తవుతుంది.